Hi friends, welcome to our F2 channel. ఈరోజు మరొక కొత్త కంటెంట్తో, కొత్త వీడియోతో మీ ముందుకు రావటం అనేది జరిగింది. దయచేసి వీడియో చివరి దాకా చూడండి, బాగా అర్థమవుతుంది. కుటుంబం భారం మోసే కుటుంబ పెద్దకి ఏదైనా అనుకోని సంఘటన జరిగితే ఆ కుటుంబం మొత్తం ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక మనిషికి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ అనేది, బీమా అనేది, జీవిత బీమా అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా అనుకుంటారు. కాబట్టి చివరిదాకా వీడియో అనేది చూడండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఏంటి అంటే, ఒక అంగవైకల్యం ఏర్పడితే, డిజబిలిటీ ఏర్పడితే ఆ వ్యక్తికి వచ్చే లాభాలు జీవిత బీమా ఉండటం చేత యాక్సిడెంటల్ బెనిఫిట్ రైడర్ కింద అనేక లాభాలు ఉండటం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి వీడియో, ఒక 30,000 పాలసీ అతను చేసుకోవటం చేత తనకి 2 సంవత్సరాలు 2 కిస్తులు కట్టాడు. ఆ తర్వాత ఏదో రోడ్డు ప్రమాదం చేత ఆయన కాలు కోల్పోవటం అనేది జరిగింది. దానికి గాను శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు ఏ విధంగా ఆ డిజబిలిటీ వచ్చిన పర్సన్కి, ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆ పర్సన్కి ఏ విధంగా బెనిఫిట్, యాక్సిడెంటల్ బెనిఫిట్ రైడర్ అనేది అందించారు. సో సింపుల్గా దీంట్లో 30,000 పాలసీ కట్టుకోవటం చేత సంవత్సరానికి ఒకసారి 30,000 రూపాయల పాలసీ చేసుకోవటం చేత తనకి 8,17,209 రూపాయల చెక్కు ఇవ్వటంతో పాటుగా ప్రతి నెల పెన్షన్ 3,600 రూపాయల పెన్షన్ ప్రతి నెల ఇవ్వటం అనేది జరుగుతుందంట. సో మనం ఏ విధంగా ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తారు అని ఆ కస్టమర్ మాటల్లోనే తెలుసుకుందాం. అసలు నిజంగానే వచ్చాయా లేదా, ఇచ్చారా ఇవ్వలేదా అనేది ఆ కస్టమరే చెప్తాడు. అయితే ఈ వీడియో నవాబుపేట మండలానికి చెందినటువంటి కారూరు గ్రామానికి చెందిన ఒక కస్టమర్ లోకురేవు నరసింహులు అనే వ్యక్తికి అంగవైకల్యం అనేది ఏర్పడింది. అంటే రోడ్డు ప్రమాదం జరిగి ఒక కాలు కోల్పోవటం అనేది జరిగింది. సో దానికి సంబంధించి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారు ఏ విధంగా డిజబిలిటీకి సంబంధించినటువంటి భద్రత అనేది ఇస్తూ ఉన్నారో చూద్దాం. Let's watch the video.
32,000 కట్టిన 2 సంవత్సరాలు కట్టగానే నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో కాలు పోయినందుకు నాకు 3,88,800 రూపాయలు వచ్చినాయి. నాకు పెన్షన్ రూపకంగా కూడా 3,600 వస్తున్నాయి నెలకు. 29 తారీఖు అకౌంట్లోకి వచ్చేస్తాయి నాకు. ఇప్పుడైతే బాగానే ఉంది. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నేను తీసుకున్న బాగానే ఉంది. నాతో పాటు మా భార్యది కూడా తీసుకున్నా, మా అక్కది కూడా తీసుకున్నా, ఇంకో నేను 20 మందిని కూడా చేయించిన దీంట్లో. నాకైతే మంచిగా అనిపిస్తుంది.
కొంచెం కూర్చోండి, సార్ వాళ్ళు ఏమైనా మాట్లాడతారు.
నమస్తే sir. ASI, assistant sub inspector. నేను మీ కింద పనిచేసిన, వచ్చి నెల రోజులు అయింది. ఇప్పుడు మేనేజర్ గారు చెప్పినట్టు నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు సపోజ్ అంటే చెప్పకూడదు కానీ గవర్నమెంట్ ఫామ్ ఉంది ఎల్ఐసి, మీరు దాన్ని క్లెయిమ్ చేయకపోతే చాలా ఉన్నారు సార్. దానికి మంచి ఉదాహరణ నేనే. దయచేసి మీడియా మీరు ఏం రాయకూడదు, ఎందుకంటే నేను యూనిఫామ్ ఫోర్స్లో ఉన్నా.
రాయకండి.
కండిషన్స్ నిబంధనలు ఉంటాయి, దాన్ని అనుసరించి మీరేమైనా ఒకవేళ కట్టగలిగితే మన మన తాహతును బట్టి అది మనకు, మన కుటుంబానికి, మన ఫ్యామిలీకి కొంచెం భద్రతా భావం ఉంటుంది. ఈ సార్కు కొంచెం కాలే పోయింది, రేపు ఏదైనా జీవితమే పోవచ్చు. అప్పుడు మా ఆ లోటునైతే ఎవడు అసలు ప్రపంచంలో ఎవరు తీర్చలేరు. మనిషి జన్మ అనేది చాలా విలువైంది. సార్ అన్నారు ఇంతకు ఎవరి విలువను ఎవరు వెలకట్టడానికి లేదు. అది అక్షరాల నగ్న సత్యం. నేను అనుకోకుండా వచ్చిన ఈ అవకాశాన్ని అంటే అందరూ నేను చెప్పిన భావాన్ని అర్థం చేసుకుంటుందని అనుకుంటున్నా. ఈ సార్ను నేను ఒకసారి మన రంగారెడ్డి కూడా అక్కడ చూశాను, ఒక యాక్సిడెంట్ ఆ రోజు అనుకోకుండా వచ్చిండు ఆయన. ఆయన అనుకోలే, ఆ ట్రక్ కూడా అనుకోలే. ప్రత్యక్ష సాక్షి నేనే. కొత్తగా వచ్చిన రెండవ రోజే యాక్సిడెంట్ అయింది, స్పాట్ డెడ్. వాళ్ళ కుటుంబానికి ఇప్పుడు ఎవ్వరు ఏం చేయలేరు. బహుశా కుచ్చరకాయలు యాదా అనుకున్నాడు. మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీరు ఉన్నోళ్ళు మీ మీ కుటుంబాలకు అంటే మీ మీ స్నేహితులకు కూడా ఈ ఇన్సూరెన్స్ గురించి మీకు తెలిసి మీ మేనేజర్ గారి వద్ద పాంప్లెట్ ఉంటే తీసుకొని ఒకవేళ మంచి చేసుకుంటే కొంచెం బాగుంటుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. నా వ్యక్తిగత ఒపీనియన్ చెప్తున్నాను అంతే, డిపార్ట్మెంట్ పరంగా కాదు.
ఆయన చేసింది మన మీద ఉండాలి, మనం పట్టుకొని.
రైట్, వీడియో చివరి దాకా చూసారు కదా, సో అదన్నమాట మ్యాటర్. కాబట్టి ప్రతి వ్యక్తికి జీవిత బీమా అనేది చాలా అవసరం. రైడర్ బెనిఫిట్లు ఉంటున్నాయి కాబట్టి ఎంతో ఉపయోగకరమైనటువంటిది. సరే, సడన్గా ఏదైనా జరిగింది అంటే మన చేతుల్లో ఏముండదు కాబట్టి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి కుటుంబంలో కంపల్సరీగా పాలసీ అనేది అందరికీ ఉండాలి. ఏదో ఒకరికి ఉంది కదా, నాకు ఎల్ఐసి ఉంది, ఎస్బీఐ ఉన్నది, ఇంకోటి చేసుకోవాలో లేదో అనేది కాదండి. ఎవరైనా సరే ఎన్ని పాలసీలైనా ఉండొచ్చు. కాబట్టి పాలసీలు అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు కట్టుకోవడానికి స్తోమత ఉన్నంత పాలసీలు మీరు చేసుకోవచ్చు. కంపల్సరీగా మ్యాండేటరీగా పాలసీ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎవరు నెగ్లెక్ట్ చేయకండి, కంపల్సరీగా పాలసీ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంతది పాలసీ అనేది చేసుకోండి. ఇప్పటి వరకు వీడియోలు చూడడం వదిలేయటమే కాకుండా సబ్స్క్రైబ్ మరియు షేర్ అండ్ లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు క్లారిటీగా మెన్షన్ చేస్తే, కామెంట్లో మెన్షన్ చేయటం వల్ల నేను రిప్లై ఇస్తాను. సో thank you. జై హింద్.